రాజులు రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయము తెరిచి ఉంచుకోండి ఆ వచ్చిన భాగాల్ని మనం ఇక్కడే ఈ పారాగ్రాఫ్ని ఈరోజు మనం ధ్యానం చేస్తాం మీరు అక్కడ ఏదైనా ఆనవాళ్ళు పెట్టుకోండి మీకు ఒక విషయం చెప్పినా బైబిల్లో ఈ తాడు ఉంటుంది మీకు తెలుసా ఇదిగో ఈ తాడు ఉంటుంది ఉందా అసలు తాడు ఉంటుందన్న విషయం తెలుసా తెలుసా తెలీదా నిజం చెప్పండి ఈ తాడు ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు మనలో మన మాట ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు ఈ తాడు బైబిల్ ప్రతి బైబిల్కి ఈ తాడు ఎందుకు ఇచ్చాడో తెలుసా నేను ఎలా చెప్తాను కదా ఈ తాడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకుంటామే అందుకు ఇచ్చాడు దేవునికి మహిమ కలుగుని కాక అసలు తాడే మనం పట్టి అసలు బైబుల్ పట్టించుకుంటే కదా తాడు వరకు వెళ్తాం దీన్ని ఇక్కడ పెట్టుకుంటాం ఇక్కడ పెట్టుకుంటాం ఎలా పెట్టుకుంటాం ఈ పొడవుగా ఇచ్చాడు కాస్త అంత పొడవుగా ఎవరన్నా ఈ పొడవగా ఇచ్చాడు ఇచ్చాడని కత్రుత కట్ చేసేసరికి అబ్బాయి అలా చేయొద్దు ఈ పొడవుగా ఇచ్చాడు కదా ఈ తాడు ఈ క్వశ్చన్ పట్టుకుని బైబిల్ని ఇలా తెస్తాడు టక్మని అంతే దేవునికి స్తోత్రం అందుకు ఇచ్చాడు అన్నమాట ఈ తాడు హల్ బాగా గమనిస్తే రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయంలో వ్రాయబడినటువంటి విషయాలు మనం చదువుతున్నాం ఏం జరిగింది